కృష్ణా గుంటూరు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి ప్రచార గడువు ముగుస్తుండటంతో కూటమి అభ్యర్థి విజయాన్ని కాంక్షిస్తూ టిడిపి జనసేన మైనార్టీ నాయకులు ఎన్నికల ప్రచారాన్ని విస్తృతం చేశారు. ఇరవై ఒకటి ఇరవై రెండవ వార్డులో minority corporation chairman Mushtaq Ahmed ఆధ్వర్యంలో ముస్లిం నేతలు ప్రచారాన్ని చేపట్టారు.
పట్టణంలోని మారేజీపేటలో గల ఇరవై ఒకటి ఇరవై రెండు వార్డుల్లో కూటమి అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ విజయాన్ని కాంక్షిస్తూ టిడిపి జనసేన మైనార్టీ నాయకులు సోమవారం ప్రచారాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి minority corporation chairman Mushtaq Ahmed ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. తొలుత urban bank chairman ward T D P incharge Mangamuri Hariprasadarao కార్యాలయంలో మైనార్టీ కార్పొరేషన్ చైర్మన్ ముస్తాక్ అహ్మద్ ని సాదరంగా సత్కరించారు. తదనంతరం కూటమి అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ విజయాన్ని కాంక్షిస్తూ టిడిపి జనసేన మైనార్టీ నాయకులు ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గెలుపు కోసం పట్టభద్రులు తమ ఓటు ఆలపాటికి వేసి అధిక మెజార్టీ తీసుకురావాలని కోరారు. ఈ కార్యక్రమంలో అర్బన్ బ్యాంకు చైర్మన్ ఇరవై రెండో వార్డు టీడీపీ ఇన్ఛార్జి మంగమూరి హరిప్రసాదరావు, ఇరవై ఒకటో ward T D P president Subhani, Janasena minority నాయకులు షేక్ జాకీర్ హుస్సేన్, సెక్రటరీ మహమ్మద్ మున్నా, షేక్ నసీం, షేక్ రహిమా, షేక్ ఖాదర్, షేక్ షబ్బీర్, అఖిల్, అబ్దుల్ రజాక్, షేక్ మహబూబ్ బాషా తదితర నాయకులు ఉన్నారు.
ఈరోజు Muslim minority state finance corporation chairman Mushtaq Ahmed గారు ఇవాళ మా ఇరవై ఒకటి ఇరవై రెండు వార్డులు విస్తృతంగా పర్యటించి ఓటరు ఎమ్మెల్సీగా నిలబడిన అన్నగారు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి ఒకటి అంకె వేసి వాళ్ళ అమూల్యమైన ఓటు రేపు ఇరవై ఏడో తారీఖు జరిగే ఎలక్షన్కి వేసి గెలిపించవలసింది. కానీ ఇరవై ఒకటి ఇరవై రెండు వార్డులో అభ్యర్థులందరినీ ఓటర్స్ అందరినీ కలిసి ఓటు అడగటం, వాళ్ళు ఆకర్షణ అయ్యి తప్పకుండా రాజా గారికి ఓటేస్తా అంటాం, వాళ్ళు వాళ్ళుగా ముందుకు వచ్చి మరి ఈ ప్రచారం మాకు అటు మైనార్టీలో కానీ హిందువుల్లో కానీ మంచి బలం చేకూరుతుందని మేము భావిస్తున్నాం.
అందరికీ నమస్కారాలు. రేపు ఇరవై ఏడో తేదీ ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్ జరగబోతున్నాయి. అభ్యర్థిగా మన అధినేత నారా చంద్రబాబు గారు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి ప్రకటించారు. అన్ని వర్గాలు, ప్రతి వ్యక్తి, గ్రాడ్యుయేట్ వ్యక్తి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి జై అని నినాదం వినిపిస్తున్నాడు వినిపిస్తుంది ప్రతి వ్యక్తి తరపున. ఎందుకంటే ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు గతంలో ఎన్నో సేవలు అన్ని వర్గాలకి, అన్ని ప్రాంతాలకి అభివృద్ధి, అందరికీ సంక్షేమం అందజేసిన ఘనత ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి దక్కుతుంది. కూటమి ప్రభుత్వానికి, కూటమికే ఎల్లప్పుడూ మనం అండగా ఉంటామని వాళ్ళు తెలియజేస్తున్నారు. నేను ప్రతి ఒక్కరికి ఓటు వేసి వేయించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆలపాటి రాజప్రసాద్ గారు చైర్మన్ గారిని తెనాలి కూడా పర్యటించమని కోరగా వారు వారి మా మాటకి అంగీకరించి తెనాలిలో మరి మైనార్టీలు కలుపుకొని తెనాలిలో ఎక్కడెక్కడైతే మైనార్టీలు ఉన్నారో, ఎక్కడైతే ఓటర్స్ ఉన్నారో అందరినీ కుల మతాలకు అతీతంగా అందరినీ కలుపుకొని వెళ్ళి వారు చక్కగా వివరిస్తున్నారు.